సార్ చూసుకుంటారండి, మీరు చూడ చూడకే కదా వచ్చింది, చూసుకుంటారండి.
సన్నగా ఉన్నది సార్, లావు.
ఉండకూడదు, సన్నగా
చూడండి
సన్నగా ఉండాలి కాయ.
ఉండాలి కాయ.
ఎలా ఉంటే
కాయ సన్నగా ఉండాలి
పొడుగు ఉండాలి కాకపోతే.
కాబట్టి కొంచెం పొడుగు ఉండాలి.
ఎలా అనిపిస్తుందండి మీకు?
బాగానే ఉంది,
బాగా అనిపిస్తుంది.
మీరు పెట్టారా తోట?
బాగుంది తోట. పెట్టినామండి,
పెట్టారా? ఎన్ని ఎకరాలు పెట్టారు?
రెండు ఎకరాలు పెట్టిన.
రెండు ఎకరాలు. మంచిగుందా?
పర్లేదు, బాగానే ఉంది.
బాగానే ఉంది, పర్లేదు బాగానే ఉంది.
కాకపోతే ఇంత ఎత్తులేవు మా
బాగానే ఉంది.
ఇంత ఇంత ఎత్తులు
తోటలో, హైట్ తక్కువ.
ఇంత ఎత్తు లేవు, హైట్ తక్కువ ఉన్నాయి. దీంట్లో ఏం గమనించారు?
ఏం పడుతుంది తోట నెంబర్ వన్ ఉంది, కాపు బాగుంది, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి, మంచిగా ఉందంటారు.
మంచిగా
అంటే ఇప్పుడు దాకా కూడా మా మా మొత్తం నల్లిపడి ఎర్రబడ్డాయి, కానీ ఇప్పుడు
మంచిగా ఉంది.
ఎర్రబడ్డాయి కానీ కొంచెం నలుపు ఉంది.
బాగుంది తోట.
ఇవాళ తారీఖు ఎంత?
ఇవాళ
ఇవాళ
ఇలా పదమూడు.
పదమూడు.
పదమూడు తారీఖు
పదమూడో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. పదమూడో తారీఖు అంటే ఇంకో పదిహేడు రోజులు అయితే ఫిబ్రవరి అయిపోతుంది.
అయిపోద్ది.
అవును.
మార్చి, ఏప్రిల్, మార్చి ఏప్రిల్ అంటే కథమే. ఇప్పుడు దీనికి ఎన్ని కాపులు కాసి ఉండొచ్చు చూడు ఒకసారి. ఒకసారి చూడ చూడండి, ఒకసారి చూడండి.
మూడు స్టెప్పులు వచ్చింది.
తీసిరంటేనే ఇరిగిపోయేటట్టుంది.
అది లోపల చేయి పెడితే ఎరిగేటట్టుంది.
నీరు పడేటుంది.
అవును సార్.
లోపల చేయి పెడితేనే ఎరిగే మూడు స్టెప్పులు కాసింది.
మూడు మూడు స్టెప్పులు కాసింది తోట,
ఇప్పుడు నల్లికి ఇది తట్టుకుందంటావా?
తట్టుకుంది.
తట్టుకుంది తట్టుకుంది.
ఎలా తట్టుకుందంటున్నావు?
ఎలా తట్టుకుంది అనేది
విత్తనాన్ని బట్టి తట్టుకుంది.
విత్తనాన్ని బట్టి తట్టుకుంటుంది.
ఇత్తనం ఇత్తనం బట్టే.
విత్తనాన్ని బట్టి తట్టుకున్నది. ఓకే, విత్తనం గట్టిది ఉంటే
అంతే మరి, విత్తనాన్ని బట్టి
బా ఏదైనా
అది తట్
తట్టుకుంటుంది.
విత్తనం శుద్ధి ఉన్నప్పుడే కదా మరి కాపులు దిగాలంటే.
విత్తనం మంచిగా అయితే
అంతే. ఓకే, దీనికి కాపులు ఏమైనా గనుపులు ఏమైనా దగ్గర కాస్తున్నాయా?
దగ్గర కాపే ఉంది,
తాళ్ళు పర్సెంట్ ఏమైనా ఉందా?
తాళ్ళు పర్సంటేజ్ లేదు,
లేదు అసలు.
తాళ్ళు కూడా లేదులే.
తాళ్ళు లేదు, ప్లస్ గనుపుల దగ్గర, కాయ సైజు
ఒకసారి
సరిపోని సైజు
సరిపోని సైజు.
సరిపోదు సైజు.
మొత్తం మీద దీని మీద ఏం చెప్పదలుచుకున్నావు?
బా నెంబర్ వన్ ఉంది, బాగుంది బాగుంది.
నెంబర్ వన్ ఉంది, బాగుంది.
బాగుందటవు, ఎక్సలెంట్గా.
నెంబర్ వన్
ఎవరు మీది?
తోటకాడికి పోయినా కానీ ఇంత దగ్గర కాపు అనిపించింది.
తల్లాడ మాది, తల్లాడ.
తల్లడ.
ముప్పై ఐదు ముప్పై ఐదు వస్తుంది.
ఏం బాబాయ్
మల్లారంలో ఒక తోటకాడికి పోయినా కానీ ఇంత దగ్గర కాపు కాదు అది.
ఎంత కాదు.
హలో,
ఇంత తోట ఇంతే ఉందిలే కానీ ఈ కాయ సైజు బా బారు ఉంది బాగా, మా కాయ దగ్గర కాపు,
తోటకాడ ఇక్కడికి వచ్చింది, తోటకాడికి
ఓకే, ఏ
తోట అయిపోతుంది.
నెంబర్ వన్ కాపు అనమాట.
నెంబర్ వన్ కాపు. ఏం తీగ జాతి, తీగ జాతి.
తీగ తీగ బాగున్నట్టు బాగుతుంది మొత్తం తీగ అంత దగ్గర కాపు, కాయ కూడా బాగా చంపుంది,
ఒకసారి చూపెట్టవా? జరు ఒకసారి జరు, అన్నతో మాట్లాడదాం, అంకుల్తో మాట్లాడదాం.
ఉన్నాయరా?
ఆయన.
మామూలు కాపు కాదు.
కొంచెం ఆ రైతుని దగ్గర పెట్టుకొని చేయండి కొద్దిగా చూద్దాం.
ఓకే, ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు మీరు?
ఆ రైతుని దగ్గర పెట్టుకొని ఆయన చెప్పేది అంటే
ఓ వ్యవసాయం ఎప్పుడు అంటే శాస్త్రంలే కానీ
ఓకే,
ఆయన చేయబట్టి చాలా సంవత్సరాలు అయింది.
అసలు ఈ కాపు ఇంత కాపు లేదు. మన మన మల్లారంలో కూడా పీలు పెట్టిండు కానీ అబ్బో బాగుంది కాపు, మామూలు కాపు కాదు.
బాగుందంట. ఇప్పుడు మీరు
కాయ కూడా నెంబర్ వన్ కాయ అన్నమాట. అసలు ఈ కాయ పోటీ లేదు. ఇక ఏం విత్తనం ఇది?
ఈ కాయకు పోటీ లేదు, సైజు పొడుగుంది. ఈ సఫల్ భీష్మ థర్టీ సిక్స్ సఫల్ భీష్మ థర్టీ సిక్స్ దీని విత్తనం పేరు, జాన్లా కంపెనీది.
మనం ఇస్తున్నాను కంపెనీలో మామూలుగా ఈ కాయను చూస్తే కళ్ళ కద్దుకొని నేను ఈ రోజులో అసలు ఇరవై వేలు అంటే చూడకుండా కొనకపోయారు అన్నమాట.
అంతే
ఈ కాయలు అయితే ఇంకా పెంచు కూడా పెడతారన్నమాట నీడైతే. వాంబు జంపు బాగుంది, కాయ బాగా దగ్గరకు ఉంది గేనే.
అంతే. దీనికి కాండం శాతం చూడండి ఒకసారి.
అసలు కా తీగ వచ్చి వచ్చినట్టు వస్తుంటే తీగే మళ్ళీ తీగ వచ్చినట్టు వచ్చింది.
అంతే. ఓకే, మొత్తం మళ్ళీ తీగనట్టే.
అసలు చూడు మొత్తం మళ్ళీ తీగే నెంబర్ వన్.
ఇప్పటిదాకా ఎన్ని తోటలు చూసి ఉంటావు?
చాలా చూసిన చాలా చూసిన ఇది ఇది పీలు పెట్టింది ఈ రెండు రోజులే కానీ ఇట్లా లేదు.
మీరు ఈ సంవత్సరం ఎన్ని తోటలు చూడకపోయారు?
మొన్న చూసింది నేను తోటలు తెచ్చిన ఉందలే కానీ ఇంత దగ్గర కాపు ఇంత జంపు లేదు, జంపు లేదు.
ఇంత జంపు లేదు. ఓకే, ఇటు చూసినా అటు చూసినా ఎటు చూసినా బాగుందంటావు.
ఏడు చూసినా బాగా నెంబర్ వన్.
Number one.
అట్లా చూస్తే అవు పడవు కాదు, ఇట్లా లేపు చూస్తే చూడు,
అయితే అదే లేపి చూస్తే పైన చూస్తే కనబడట్లేవు, ఇట్లా పైన చూస్తే కనబడలేవు.
కాయలు పైన చూస్తే అవు పడవు అసలు. ఇట్లా చూడు అసలు ఒక కాయ అవు పడదు మనకి. ఇట్లా లేపు చూడు మొత్తం తీగే.
అంతే. అంటే ఆకుల కింద దాచుకుని ఉంటాయా?
అసలు ఇక ఏడు నాలుగైదు కాయలు పట్టుకోస్తారు ఇట్లా.
అంతే. నాలుగైదు కాయలు వస్తాయా చేతికి?
ఒక కాయ కొత్తగా నాలుగైదు వస్తాయి ఒకసారి ఇట్లా పడితే.
ఓకే.
కేజీ దాకా కోసేవాళ్ళు అయితే మేము కొద్దిగా వేసిన, మా అబ్బాయి రెండు ఎకరాలు వేసిన, ఈ భవతల అబ్బాయి నేను ముప్పై ఐదు చేసిన.
మీరు ఎన్ని ఎకరాలు పెట్టారండి? ఆహా ఆహా ముప్పాతికేసినాం. ఎలా ఉంది మీది?
మామూలు
మామూలు, దీనంత లేదు.
ఏ ఇంత లేదు, ఇంత లేదు,
దీనికి ఇప్పుడు మీకు నల్లి వైరస్ ఏమైనా గమనించారా?
లేదు, తక్కువే.
తక్కువే.
అంటే తట్టుకుందన్నమాట, తట్టుకుంది.
ఓకే, ఇది తట్టుకునేది, తట్టుకునే వెరైటీ.
ఇంకా కాస్తూనే ఉంది, ఇంకా కాస్తూనే ఉంది. ఎంత కాయ ఉన్నా కానీ ఇంకా చివరికి వస్తూనే ఉంది, ఇంకా
ఎంత కాపు కింద ఉన్నా కూడా పై పైకి వస్తూనే ఉంది.
పైకి వస్తూనే ఉంది, ఇంకా పైకి వస్తూనే ఉంది తీగ వచ్చినట్టు.
అది పైకి వస్తూనే తీగ వచ్చినట్టు వస్తూనే ఉంది.
ఓ మామూలు కాయ కాదు అదే మరి.
ఇది చూడు ఒకసారి కాండం చూస్తావా ఒకసారి? దీనికి దీనికి ఇప్పుడు మొదలు ఎక్కువ లావు వచ్చింది కదా, దానివల్ల ఉపయోగం ఏమైనా చెప్తావా?
కింద నుంచి కూడా అది కాయ కాయ మొత్తం తీగే తీగ వచ్చినట్టు తీగ తీగ మనకి మళ్ళీ తీగ కనుక వస్తుంది. అట్లా వచ్చి చివరకు ఆ పిందెలు చూడాడా, ఇంకా ఇన్ని కాయలు ఉండగా ఆ కింద పడుతున్నాము,
నీ కింద ఎన్ని కాయలున్నా కూడా చివరి పిందె కూడా కొస పిందె చూడు, కొసకాయ కింద కాయ డిఫరెంట్ చూడు, రెండు అంతే.
కింద చివరి కింద వస్తూనే ఉంది మళ్ళీ కొసకాయలు వస్తూనే ఉంది. ఇందులో తాలు కూడా లేదు మళ్ళీ. ఇంత గాలి ఆడిపోయినా తాలు తాలు పట్టలే, అవు పట్టలే.
ఇంత గాలి ఆడ అవపడట్లే. మొదలు చూడండి ఒకసారి, మొదలు
మొదలు మొదలు మరీ అంత లావు కూడా లేదురా.
ఇది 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 చూడండి.
ఈ ఒక్క మొదలు ఇంత ఈ ఒక్క అక్కడ రెండు రెండు వేసిండు, ఇట్లా రావాలి మొదలు.
అంతా మొదలు రావడం వల్ల, గట్టిగా రావడం వల్ల ఉపయోగం ఏంటిది?
అంతే చెట్టుకి బలం లాగిద్ది, బాగా లాగిద్ది, బాగా కాపు వచ్చింది అనమాట.
అంతే
ఇంతలా ఇంతలాగా మిరమండ ఇంతలా అంటే కంది మండ ఉన్నట్టుండే,
అంతే. ఇది కంది మండ లెక్క ఉన్నది.
కంది మండ లెక్క ఉంది <laughs> అంతే.
అదే దానివల్ల వచ్చే లాభం ఏంటిది అంటున్నా.
ఇది రెండే పోవటం, రెండే వేయకూడదు దీన్ని, ఒకటే వేయాలి మొక్క ఎప్పుడైనా, ఒకటే వేయాలి, రెండు వేయకూడదు.
ఒకటే వేయాలి. ఇంత ఇంత లావు వస్తుంది కనుక.
కాదు నెమ్మది వన్ కాపు కూడా మంచిగా వచ్చింది అనమాట.
ఓకే, బాగుందంటావు.
అంతే. అమ్మలో మామూలు కంది దుంపాలు లేవు ఇది ఇంత లావు, అసలు పీకినా రానట్టుగా ఉంది అసలు.
అంతేనా? ఎక్కడైనా చూసినావా?
మా మామూలు కాపు కాదు ఇది, మామూలు ఇత్తనం కాదు.
కాదండి, అట్లాంటి కంది కర్ర లెక్క ఉన్న మిరప తోట ఎక్కడన్నా చూసినావా?
కంది కంది దుంప ఉన్నట్టు ఉంది. ఇంతలా ఇంతలా అంటే ఏంది ఎలా మామూలు దుంప పిరకడా పిరకలా కదిలినా కదలటలే, కదిలినా కదలటం లేదు, కదలటం లేదు.
కదలట్లేదా? అంత బాగుందంటావు. ఓకే.
పూట కోసినా ఇదే చెట్టు, పూట కోసినా కాదు ఆడోళ్ళు.
పూట కోసినా కదా అంత బాగుంటుంది అంటావు.
ఇంకా ఉందిగా కాపు, ఇంకా చివరికాలు వచ్చింది, చివరికాలు పైకాలు వస్తూనే ఉంటుంది మొత్తం.
చివరికల్లాగా పైదాకా కాస్తూనే ఉన్నది కదా.
అన్ని కాయలేగా తీగ వచ్చినట్టు వస్తాను.
ఓకే, ఇప్పుడు ఒక మాట ఇటు తిరిగి చూడు, నీకు నేను వీడియో తీస్తున్నా ఇంతసేపు.
అదేలే
అయితే ఊళ్ళో నువ్వు తోట చూడనీకి వచ్చినావు కదా, ఊళ్ళో పోయి ఏం చెప్తావు?
అదేలే ఏం చెబితే అసలు నెంబర్ వన్ ఉంది ఇత్తనం, జంపు ఉంది, మంచిగా ఉంది, ఇంతలా ఉంది మొదలు. చివరికల్లా మొత్తం తీగ తీగ కాసినట్టు కాసింది కాయలు చూడు. ఒక ఒక కాడ ఇట్ట అసలు వాళ్ళు ఎంతసేపు కోస్తారు, ఇట్లా బట్టి కోత కోస్తారు, ఇట్లా చూసేపటి కోస్తారు.
జంటకాయలు జంటకాయలు
జంటకాయలు అనమాట.
అంతే.
చింతకాయలు కూడా కాయ అట్లా.
ఒకసారి చూపెట్టు.
జంటకాయలు కూడా అట్ట కాయలు మామూలుగా లేవు. జంటకాయలు ఏంది అసలు అబ్బు.
అయితే ఊళ్ళో పోయి నువ్వు ఎటు పోయినావు ఇయ్యాలా అని చెప్తే ఏమంటావు?
అసలు ఆ తోట చూడాలి, ఆ ఇత్తనం చూడాలి, పెట్టుకుని అసలు ఇత్తనం పెట్టుకొని అంటాం మనం, అంతే.
అంతేనా?